హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలు పచ్చి శనగల కర్రీ అండి. చాలా బాగుంటుంది. దోశ, చపాతి ఏ దాంట్లోకైనా బాగుంటుంది. పచ్చి శనగలండి ఒలిచి పెట్టుకున్నాను కదండి ఆ రోజు, అవి ఈరోజు కర్రీ చేస్తున్నాను. అలా నానబెట్టుకున్నాను అంటే పచ్చివే కదా, పొద్దున్న క్లీన్గా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నానండి. పచ్చిమిరకాయలు, టమోటాలు, కొత్తిమీర అని పచ్చిదే అండి, పచ్చి కారంతో చేస్తున్నాను. చెక్క లవంగా తీసుకున్నాను ఫస్ట్. పచ్చిమిరపకాయలు అండి, మీరు కారం తగినంత వేసుకోండి. కొత్తిమీర వేసుకోవాలి. టమోటాలు 2, అల్లం వెల్లుల్లి పేస్టు. మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోండి, లేదంటే అల్లము వెల్లిపాయలు కానీ సపరేట్ సపరేట్గా వేసుకోవచ్చు. కొబ్బరి అండి, మీరు మసాలా కర్రీకి తగ్గట్టు వేసుకోండి. మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం పచ్చిమిరపకాయలు వేసాను కదండి, సాల్ట్ వేసుకున్నాం, లేదంటే సేదుగా అవుతుంది. అందుకని తగినంత సాల్ట్ కూడా ఒకటి వేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. పక్కన ఆయిల్ వేడి చేసేసుకుని జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసేసుకుని పచ్చి శనగలు వేసేసుకున్నాను దాంట్లోకి. చాలా బాగుంటుందండి ఈ సీజన్లోనే కదా. మళ్ళీ ఆలుగడ్డ వేసుకుందామండి, కట్ చేసుకున్నవి. పసుపు తగినంత వేసుకుందాము. ఇప్పుడు అంతా ఒకతూరు గింతతో కలిపెట్టేసుకుని మసాలా అంతా వేసేసుకున్నాం దాంట్లోకి. ఇప్పుడు మళ్ళీ దాన్ని జార్కి కడిగేసుకొని నీళ్ళు వేసుకుందామండి. కుక్కర్లో కాబట్టి నీళ్ళు ఎక్కువ పట్టవు. మీరు బయట గిన్నెలో ఉడికించుకోవాలంటే నీళ్ళు ఎక్కువగా పడతాయి. చూడండి, నేను అంత మాత్రం పోసేస్తాను. ఏమంటే ఆలుగడ్డలు వేసుకున్నాం కదా, పీల్చుకుంటాయి అన్నమాట. శనగలు కానీ ఆలుగడ్డ కానీ నీళ్ళు ఎక్కువగా పీల్చుకుంటాయి అన్నమాట. మనము కుక్కర్ ఆఫ్ చేసుకున్న 2 విజిల్ రానిస్తే సరిపోతుంది, పచ్చివే కాబట్టి. చూడండి ఉడికిపోయింది. 2 విజిల్ రానిచ్చాను కదండి, మెత్తగా ఉడికిపోయింది కర్రీను. చూడండి కలర్ఫుల్గా ఉంది కదా. ఆలు పచ్చి శనగల కర్రీ అండి, సూపర్గా ఉంటుంది ఇలా చేసామంటే గిన. రొట్టి, చపాతి, పూరి. నేను దోశలకు చేసుకున్నానండి ఇది. పూరీలో కూడా చాలా బాగుంటుంది.